పిల్లలకు వ్యాక్సినేషన్ షెడ్యూల్ తప్పనిసరి అని పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యురాలు డాక్టర్ దుర్గా భవానీ, జానంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యురాలు శృతి తెలిపారు. బుధవారం పినపాక, జానంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యాక్సిన్లు ఇవ్వడం అనేది పిల్లలను కేవలం వ్యక్తిగత వ్యాధుల నుంచి రక్షించడమే కాక రోగ నిరోధక శక్తిని పెంచి సమాజాన్ని రక్షిస్తుందని తెలిపారు. పోలియో, మీజిల్స్, టీబీ, హెపటైటిస్ వంటి అనేక వ్యాధుల ద్వారా టీకాల కారణంగా అదుపులోకి తీసుకువచ్చామని తెలిపారు. ఇప్పుడు ఆమె మాటల్లో విందాం.
మేడం, ఈరోజు ఎక్కువగా చిన్నపిల్లలు హాస్పిటల్ కనిపిస్తున్నారు మేడం. కారణం ఏంటి? ఎందుకు చిన్నపిల్లలు ఇక్కడ హాస్పిటల్కి వచ్చారు మేడం?
మనకి రొటీన్ ఇమ్యునైజేషన్ అంటే యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ కింద, నేషనల్ ప్రోగ్రామ్ కింద మనము ఈ చిన్నపిల్లలు, పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల పిల్లలకి అందరికీ టీకాలు ఇవ్వడం జరుగుతుంది. మన పరిధిలో ప్రతి బుధవారము, శనివారం జరుగుతుందండి.
అంటే ఇక్కడ ఇస్తారా మేడం? కొన్ని ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలు కూడా ఉన్నాయి కదా మేడం గ్రామాలలో, అక్కడ కూడా ఇట్లాంటి టీకాలు?
అక్కడ అవుట్ రీచ్ సెషన్స్ జరుగుతాయి. మెయిన్ సెషన్ మన హెడ్ క్వార్టర్ అంటే మన పిహెచ్సిలో జరుగుతుంది every Wednesday. Outreach sessions sub center data ప్రకారం, అంటే వాళ్ళ డేట్స్ ప్రకారం వాళ్ళు కండక్ట్ చేస్తారు. ప్రతి విలేజ్లో ఉంటుంది.
Thank you madam.